ఈరోజైతే నా స్టైల్లో రొయ్యల బిర్యానీ షేర్ చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. సేమ్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మీరు ఎప్పుడూ ఇలాగే చేసుకుంటారండి రొయ్యల బిర్యానీ అనేది. అలాగే రొయ్యలు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలని కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి.
హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే రొయ్యల బిర్యానీ అయితే షేర్ చేయబోతున్నానండి. దానికన్నా ముందైతే రొయ్యలు ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. మా హస్బెండ్ అయితే సండే తీసుకొచ్చారండి. పొద్దు పొద్దున్నే వెళ్ళి మార్కెట్కి రొయ్యలు అయితే తీసుకొచ్చారనమాట. ఇవైతే మీకు ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తున్నాం ఇక్కడ చూడండి. నార్మల్గా చిన్న రొయ్యలు అయితే తల దగ్గర తోక దగ్గర తీసేస్తే మధ్య మిడిల్లోది నార్మల్గా వచ్చేస్తుంది. ఇది అలా కాదు, పీతలకు ఉంటాయి కదండి ఇలా వింగ్స్ లాగా, అవన్నీ కూడా అది ఈ రొయ్యకు కూడా ఉంటాయి. ఫస్ట్ అవన్నీ కూడా కట్ చేయాలి మనం. హెడ్ దగ్గర ఎక్కువగా ఉంటాయి. అవి కట్ చేసేసిన తర్వాత మధ్యలో ఈజీగా వస్తుంది. తర్వాత తోక దగ్గర కూడా ఈజీగా వచ్చేస్తుంది. హెడ్ దగ్గర ఇలా వేస్ట్ ఉంటుందండి, అదంతా కూడా తీసేసుకుని ఇలా ఒక్కొక్కటి పక్కన పెట్టుకోవాలి. అలా మొత్తం రొయ్యలన్నీ కూడా ఇలా తీసేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఒక్కొక్క రొయ్యని ఇలా బ్యాక్ సైడు చిన్న నాటు పెట్టుకోవాలండి. నాటు పెట్టుకుని ఇలా వేస్ట్ ఒకటి ఉంటుంది తీగలాగా, అది రొయ్యలోని వేస్ట్ అనమాట. అది తీసేయాలి, అది ఉంటే బాగోదు. అది తీసిన తర్వాత ఒక్కొక్క రొయ్యని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నానండి, కొంచెం పెద్ద రొయ్యలు కదా. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు వేసుకుని అలాగే ఒక నిమ్మకాయ చెక్క పిండుకుని బాగా అది కలుపుకొని కొంచెం వాష్ చేసుకోవాలండి. నీసు వాసన అంతా కూడా పోతుంది. ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవడం మంచిది. ఇలా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ స్పూన్ అన్నీ కూడా ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేయాలి. సాల్టు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి అన్నీ కూడా హాఫ్ హాఫ్ స్పూన్లు వేసి ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ఇవన్నీ కూడా వేగించుకోవడం కోసం స్టవ్ మీద ఇలా ఆయిల్ పెట్టుకుని కొంచెం హీట్ అయిన తర్వాత ఈ రొయ్యలన్నీ కూడా వేసి జస్ట్ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేగించుకోవాలండి.
రొయ్యలు ఇలా వేగుతూ ఉంటాయి. ఈలోపు మనం బిర్యానీకి ఏమేం కావాలి అనేదన్నీ కూడా రెడీ చేసుకుందామండి. అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, లవంగాలు, జాజి పువ్వు, సాజీరా, సోంపు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గలు, కొంచెం మిరియాలు, లవంగాలు, జాజికాయ, ఎండుమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర అన్నీ కూడా నేను ముందుగా ఇలా రెడీ పెట్టుకున్నాను. ఈ రొయ్యలు వేగుతూ ఉన్నాయి కదండి, జస్ట్ కొంచెం కొత్తిమీర వేసి వేగిస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తే ఇవి వేగిపోయినాయి కదండి. కట్ చేసే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం నెయ్యి అయితే కొంచెం హీట్ చేసుకున్నానండి పక్క పొయ్యి మీద. ఇలా బిర్యానీ ఎప్పుడు కూడా ఇలా దలసరిగా ఉండే గిన్నె మీద చేస్తే టేస్ట్ బాగుంటుందండి, చూడడానికి కూడా బాగుంటుంది. అది కొంచెం హీట్ అవుతూ ఉంటుంది కదా గిన్నె. ఈ లోపు అయితే నేను రైస్ కడుగుతున్నాను. ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ రైస్ తీసుకుని నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుని వాటర్ ఏమి లేకుండా పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే ఈ గిన్నె హీట్ అయింది కదా అండి. ఇప్పుడైతే మనం బిర్యానీకి సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ అయితే పడుతుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం కాగనివ్వాలి. కాగిన తర్వాత మనం పక్క పొయ్యి మీద నెయ్యి కూడా కాసుకున్నాం కదా, ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఉంటుంది ఈ నెయ్యి. అది కూడా వేసేసుకుని రెండు కూడా కొంచెం కాగనివ్వాలన్నమాట. ఇది కొంచెం కాగుతూ ఉంటుంది కదా అండి. ఈలోపు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో అయితే ఇంకొంచెం కారం, పసుపు, గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకుని ఈ రైస్కి ఇలా కలుపుకోవాలండి. కలిపి పక్కన ఉంచాలి ఒక 5 నిమిషాలు. ఈ ఆయిల్ అయితే కాగిపోయింది కదా అండి. ముందుగా అయితే మనం ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ అయితే ఒక 5 మినిట్స్ వేగించుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలండి. రైస్ అలాగ ఎందుకు మిక్స్ చేసి పక్కన పెట్టానంటే బిర్యానీ కలర్ అనేది బాగుంటుంది అనమాట. అలా ముందుగా మనం అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం వేగాయి, కలర్ చేంజ్ అయ్యాయి కదా అండి. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ ఉంచుకున్నాం కదా బిర్యానీకి కావాల్సిన స్పైసెస్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటోస్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా అండి. ఇవన్నీ కూడా వేసేసుకుని ఇవన్నీ కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వేగించుకోవాలి. ఇవన్నీ వేగడానికి ఒక 3 మినిట్స్ అలా టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వేగించుకోవాలి. చూసారు కదండి, మొత్తం స్పైసెస్, టమాటోస్ అన్నీ కూడా కొంచెం సాఫ్ట్ అయినాయి.
ఇవన్నీ కూడా ఇలా వేగిన తర్వాత ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా పచ్చివాసన పోవాలి అంటే ఇంకొక 1 మినిట్ అలాగా వేగించాలండి. చూసారు కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా మొత్తం అన్నీ కూడా కలుపుకుని పక్కన ఉంచాం కదా రైస్ అంతా కూడా వేసి ఒక 5 మినిట్స్ ఇలాగా మొత్తం ఈ ఆయిల్లో వేగించాలండి. రైస్ ఇలా వేగడం వల్ల టేస్ట్ బాగుంటుంది బిర్యానీ, అలాగే కలర్ కూడా బాగుంటుంది. ఇలా 5 మినిట్స్ అయితే వేగించాలండి రైస్. రైస్ అయితే సిమ్లో పెట్టుకుని వేగించుకోవడం మంచిదండి. మనం మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెడితే రైస్ అడుగంటుకుపోతాయి, మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుని ఇలా ఒక 5 మినిట్స్ వేగించుకున్న తర్వాత మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, అవి కూడా వేసేసి ఇంకొక 2 మినిట్స్ వేగించుకోవాలి. ఇలా వేగించడం వలన రొయ్యల ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుందండి. ఇలా ఒక 2 మినిట్స్ వేగించుకోవాలి రొయ్యలు రైసు కలిపి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. రైస్ అయితే బాగా వేగిందండి. ఇప్పుడైతే మనం 3 గ్లాసెస్ రైస్ అన్నాను కదా, ఒక 6 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సేమ్ అదే గ్లాస్తో, అంటే 1:2 అనమాట. 6 గ్లాసెస్ వాటర్ పోసేసిన తర్వాత ఇలా ఒకసారి మొత్తం అంతా కూడా అడుగు నుంచి కలుపుకోవాలండి. అలా అయితేనే మనకి స్పైసెస్ అన్నీ కరెక్ట్గా పడతాయి రైస్కి. ఇలా మొత్తం అంతా కలిపి జస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుతున్నానండి నేను. కలుపుకొని మనం సాల్ట్ అది కూడా ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. లేదు అనుకుంటే జస్ట్ ఒక్కసారి వాటర్ మరిగిన తర్వాత కూడా చెక్ చేసుకోవచ్చు. మరి రైస్ ఎగిరిపోయేంత వరకు అయితే ఉండకూడదండి సాల్ట్, అప్పుడు మనం చెక్ చేయడానికి అవ్వదు కదా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మీకు. జస్ట్ ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఓపెన్ చేశాను నేను. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవచ్చు మన ఉప్పు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయింది అని చెప్పి మూత పెట్టేశాను. మొత్తం అయితే ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేశానండి. 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇలా అయ్యిందనమాట. అంటే కరెక్ట్గా అయిపోలేదు, ఇంకా ఇంకొక 5 మినిట్స్ మనం ఉడికించాలి.
జస్ట్ అయితే నేను ఒకసారి ఓపెన్ చేసి అడుగు నుంచి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేశానండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నాను నేను. చూసారు కదండి, మొత్తం బిర్యానీ అంతా కూడా రెడీ అయిపోయింది. కొంచెం వాటరీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. మళ్ళీ కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను నేను. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు టేస్ట్ ఉంది, ఏదో నేను చేశాను కదా అని చెప్పి గొప్పలు చెప్పడం కాదు కానండి, టేస్ట్ అయితే నిజంగా సూపర్ ఉంది. నాకైతే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మళ్ళీ చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉందండి బిర్యానీ అయితే. ఒకసారి సేమ్ మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొంచెం ముందుకు రీచ్ అవుతుందన్నమాట. ఇంకా వేడివేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్లేట్లో పెట్టేసుకున్నాము. కొంచెం బాయిల్ ఎగ్ కూడా పెట్టుకున్నాను, అలాగే ఆనియన్ కూడా వేసానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి మీరు కూడా ట్రై చేస్తారా? తప్పకుండా ట్రై చేయండి. సో ఇదనమాట ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thanks for watching. Bye bye.